స్త్రీ దయా కరుణకు గాను ప్రతీకగా నిలుస్తుంది. అందుకనే స్త్రీ జాతికంతటికీ నేను వరాన్ని అనుగ్రహిస్తున్నాను. ఈ ప్రపంచములో పురుషులందరి కోరికలు మీరు చేసేటువంటి పూజల ద్వారానే నెరవేరతాయి. మీరు పదహారు సోమవారములు నన్ను శ్రద్ధతో పూజిస్తే మీ కోరికలన్నీ నెరవేరతాయి.
మీ కృపాదృష్టి వలన మేమందరం ధన్యులమయ్యాం మహాశివ.
ఒక భర్త యొక్క కర్తవ్యం ఏమిటంటే తన భార్య తనతో సమానమని భావించి ఆదరించాలి. అధికారాన్ని చెలాయించకూడదు.
బ్రహ్మ సృష్టిని సృష్టిస్తాడు, ఎందుకంటే అతని దగ్గర సరస్వతితో కూడిన జ్ఞానం ఉంది. శివుడు కూడా పార్వతీమాత శక్తి లేకుండా వినాశనం చేయలేడు. నారాయణుడు కూడా అంతే. లక్ష్మి తన పక్కన లేకుండా మహావిష్ణువు ఈ ప్రపంచాన్ని నడిపించలేడు. ఈ ముగ్గురు దేవుళ్ళు వాళ్ళ శక్తి రూపాలైన వాళ్ళు పక్కన లేకపోతే సగమే అవుతారు.